Welcome back to Canada Telugu family friends. ఇవాళ మనము గోధుమల నుంచి గోధుమ పిండి తయారు చేయడం చూస్తున్నాము. మన ఇన్స్టాగ్రామ్లో మేము వాల్మార్ట్ నుంచి సాఫ్ట్ వైట్ గోధుమలు దొరికినాయి. అవి ఒక 907 గ్రాములు ఒక ప్యాకెట్, అలాంటివి 3 తీసుకొచ్చాము. 3 తీసుకొచ్చి ఇప్పుడు అవి ఇన్స్టాగ్రామ్లో పోసి చూడొచ్చు మీరు. ఇన్స్టాగ్రామ్లో పోసాము. ఇప్పుడు దాన్ని ఆన్ చేసి అవి నెమ్మదిగా ఒక్కొక్క గోధుమ లోపలికి వెళ్తుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు అదంతా పిండి తీస్తున్నాం మనము. అది ఎంత పిండి వస్తుంది ఏంటి అని చూడొచ్చు. ఇది ఒరిజినల్గా చేసినప్పుడు ఫ్రెండ్స్ చాలా సౌండ్ వస్తుంది కదా, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, అగో ఆ సైడ్ డబ్బాలో పిండి పడుతుంది. అదేమవుతుందంటే మనకు అందులోంచి కొంచెం పిండి గాలికి ఎగురుతుంది. ఆ ఫోర్స్ అది కొంచెం పడ్డము, ఆ మోటార్ తిరుగుతూ ఉండడంతో దాంతో ఆ పిండి అంతా పైకి వస్తుందని ఆ డబ్బా మూత తీసుకెళ్ళి దాని మీద పెట్టి ఆ పిండి బయటికి ఎగరకుండా ఉండడానికి ట్రై చేస్తున్నా. నా చేతుల మీద కూడా పడుతుంది, అది పడిందనమాట తెల్ల తెల్లగా. సో ఫస్ట్ ఒక ప్యాకెట్లో కొంచెం పోర్షన్, అంటే ఒక హాఫ్ కేజీ పోర్షన్ వేసాము. ఆ తర్వాత ఇంకో హాఫ్ కేజీ, అలా టోటల్గా 3 ప్యాకెట్స్ వేసాము. అదిగోండి అందులో వస్తుంది దుమ్ము దుమ్ముగా. అంత క్లారిటీగా కనిపించట్లేదేమో కానీ ఆ డబ్బాలో మటుకు ఉంది, కొంచెం కొంచెం వస్తుంది. మెయిన్ ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్లోనే అది ఉండిపోతుంది. మిక్స్ అయిన తర్వాత జల్లెడలోంచి కింద పడ్డ తర్వాత అది గ్రైండ్ అయ్యి అక్కడే పడి పిండి పిండి అంతా అక్కడే, మేజర్ పోర్షన్ అక్కడే ఉంటుంది. అంటే 95% ఈ ఇన్స్టాగ్రైండ్ దానిలోనే ఉంటుంది. ఒక్క 5% వస్తే మనకి ఈ పక్కనున్న బాటిల్లోకి లేకపోతే జార్లోకి పడుతుంది. మనం ఏంటంటే అది అయిపోయిన తర్వాత ఇగోండి చూడండి, ఇప్పుడు అయిపోయిన అన్ని గోధుమలు అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసి ఇన్స్టాగ్రైండ్ మూత మీరు చూడొచ్చు. మూత ఓపెన్ చేసిన తర్వాత దాని లోపల ఎలా ఉందో పిండి మీరు చూసుకోవచ్చు. నాకు చేతికి కూడా చూడండి గోధుమ పిండి అంటుంది. ఓ చూడండి, ఈ పైన దానిలో జాలి పైన ఉన్నదంతా మనకి రఫ్గా ఉన్నది, అంటే బరక బరకగా ఉన్న గోధుమ రవ్వలాగా అలా ఉంటుంది కదా, అలాంటిది. కింద దానిలో ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నదంతా గోధుమ పిండి, మెత్తటి గోధుమ పిండి. మన బయట కొంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాకపోతే ఇది ప్యూర్, ఇందులో ఎలాంటి కల్తీ లేదు, మనమే చేసుకున్నాము. అగోండి, అది నెమ్మదిగా అలా తోసుకుంటూ నేను ఆ డబ్బాలోకి తీసుకుంటున్నాను ఆ బట్ట సహాయంతో. ఈ సాఫ్ట్ వైట్ గోధుమలు ఫ్రెండ్స్, ఇవి మనం చపాతీలు లాంటివి చేసుకోవడానికి పనికిరాదు, కానీ మనం దీంతో పేస్ట్రీలు కూడా కాదు, మఫిన్లు, బిస్కెట్స్ ఇలాంటివి చేసుకోవచ్చు, బ్రెడ్ ఇలాంటివి చేసుకోవచ్చు. మీరు చపాతీలు చేస్తే అది మీరు ఒక కిలో పిండి వేసారనుకోండి, అది మీరు నీళ్ళలో కలిపేటప్పుడు అది చాలా తక్కువ అయిపోతుంది పిండి. ప్లస్ మీకు చపాతీలు కూడా అంత మంచిగా ఏం రావు. ఇగో చూడండి, మనం చేసిన టోటల్ చేసాము. ఆ పక్కన కవర్లో ఉన్నదేమో అదంతా బరక బరకగా వచ్చిన రవ్వ లాంటిది. ఇదిగోండి 2643 గ్రాములు ఈ డబ్బా వేడితో కలిపి మనకు వచ్చింది. మనము 2700 గ్రాములు వేస్తే అంటే 907 ఇంటూ 3 ప్యాకెట్లు కదా. అలానే ఇందులో అంతా ఆ చెత్త లాంటిది, పై సరిగ్గా ఇదవనిది, జల్లెడలోంచి జల్లించబడనిది మిగిలింది. అది కూడా వేడి చూద్దాం. ఇందాకటిదేమో డబ్బా ఏమో 2643 కదా, ఇది 220 గ్రాములు ఉంది, మీరు చూడొచ్చు. మొత్తం 2863 గ్రాములు ఇది వచ్చింది. కొంచెం ఎక్కడన్నా ఒక 5-6 గ్రాములు ఎగిరిపోతే ఎగిరిపోయి ఉండొచ్చు. సో 2843 గ్రాములు ఎగిరిపోయిందనమాట మొత్తం. సో మీకు ఇది నచ్చితే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.